ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. గృహహింస కేసులో షాక్ ఇచ్చిన కోర్టు తిరిగి భర్తకే ప్రతి నెల భరణం. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నెక్స్ట్ నేను చేయబోయే వీడియోలన్నీ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. మగాళ్ళంటే అంత లోకువా? భర్తకే భరణం చెల్లించాలని అరుదైన తీర్పు వెలువరించిన కోర్టు. అసలు ఏం జరిగింది చూసినట్లయితే, పెళ్లి తర్వాత భార్యాభర్తలు అన్నాక కొన్నిసార్లు మనస్పర్ధలు చోటు చేసుకుంటాయి. ఇద్దరు పెరిగిన వాతావరణం లేదా చుట్టుపక్కల పరిస్థితులు పూర్తి భిన్నంగా ఉంటుంటాయి. దీంతో ఏదైనా వివాదాలు సంభవిస్తే వాటిని మాట్లాడుకొని పరిష్కరించుకోవాలి. కానీ కొందరు ప్రతిదానికి పోలీసులు లేదా కోర్టుల వరకు వెళ్తూ ఉంటారు. చాలామంది పెళ్లి చేసుకున్నాక ఏదో ఒక విషయంలో తప్పకుండా గొడవలు అయితే పడుతుంటారు. అసలు కలహాలు లేనిదే కాపురం కూడా ఉండదు. కలహాలు పడ్డా తర్వాత మాట్లాడుకుని ఒకరితో మరొకరు విడిపోకుండా కలిసి ఉండటంలోనే ఆనందం ఉంటుంది. కొందరు భార్యాభర్తలు ఎంత గొడవలు పడ్డా పోట్లాడినా తిరిగి మళ్ళీ కలిసిపోతుంటారు. అయితే ఈ క్రమంలోనే కొందరు గొడవలతో పీక్స్కి వెళ్ళిపోయి పోలీసులు కోర్టుల వరకు వెళ్ళిపోతుంటారు. దీంతో ఇద్దరు తమ జీవితాలను ఆ సమయంలో ఏర్పడిన కోపంతో నాశనం చేసుకుంటుంటారు. అందరిలో నవ్వుల పాలవుతూ ఉంటారు. అచ్చం ఈ కోవకు చెందిన ఘటన ప్రస్తుతం వార్తల్లో నిలిచింది. మధ్యప్రదేశ్లోని ఇండోర్ ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన కోర్టు సోషల్ తీర్పు అయితే కనుక సోషల్ మీడియా వైరల్గా మారింది. ఉజ్జయినికి చెందిన అమన్ మరో యువతి ప్రేమించుకున్నారు. ఇద్దరి ఇళ్లలో తమ మనసులోని మాట చెప్పి పెద్దలను ఒప్పించారు. తరువాత రెండు వేల ఇరవై ఒకటిలో వీరి పెళ్లి వేడుకగా జరిగింది. కొన్ని రోజులు వీరి కాపురం బాగానే సాగింది. భార్య వేరుగా ఉందామనడంతో అతడు వేరు కాపురం ఉంటున్నారు. భార్య అతడికి ఇంటికి వెళ్ళకూడదని, తల్లిదండ్రులతో మాట్లాడవద్దని టార్చర్ చేసింది. ఇంట్లో కూడా అనేక రకాలుగా సూటిపోటి మాటలతో అయితే వేధించేదని చెప్తున్నారు. భార్య పెట్టే టార్చర్ను భరించలేక అతను తన అమ్మా నాన్నల దగ్గరకు అమన్ వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి ఇద్దరి మధ్య ఎలాంటి మాటలు లేవు. దీంతో సదరు యువతి అమన్పై పోలీసు కేసు పెట్టింది. అత్తింటి వారు భర్త వేధిస్తున్నారంటూ గృహహింస కేసు పెట్టింది. తనకు భరణం వచ్చేలా చూడాలని కూడా కేసు పెట్టింది. దీంతో పోలీసులు కేసు నమోదు చేశారు. ఇది ఫ్యామిలీ కోర్టులో హీరింగ్కి వచ్చింది. ఈ క్రమంలో కోర్టు ఇద్దరి తలుపు ఇద్దరి తరపు లాయర్ల వాదనలు అయితే పరిశీలించింది. అమన్ భార్య పెట్టిన కేసులకు, చేస్తున్న ఆరోపణలకు ఎలాంటి పొంతన లేదని జడ్జి గుర్తించారు. అంతేకాకుండా అమన్ వేధింపులకు గురి చేసినట్లు కూడా ఎలాంటి ఆధారాలను ఆమె అయితే దాఖలు చేయలేదు. ఇక మహిళ ఈ మహిళ ఉద్దేశపూర్వకమైన ఆరోపణలు ఎక్కువగా చేస్తూ ఉండడంతో కోర్టు సీరియస్గా పరిగణించింది. అమన్ను కావాలనే సదరు మహిళ అబాస్పాలు చేస్తుందని కోర్టు ఒక క్లారిటీకి వచ్చింది. ఈ క్రమంలో ఫ్యామిలీ కోర్టు అనేక ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. సదరు మహిళను మందలిస్తూ అమన్ వేధింపులకు గురి చేశాడని ఆమె దగ్గర ఎలాంటి ఆధారాలు లేవని, పద్ధతి మార్చుకోవాలని కూడా మహిళను హెచ్చరించింది. భర్తను ట్రీట్ చేయాల్సిన విధానం ఇది కాదని కోర్టు చివాట్లు పెట్టింది. అంతేకాకుండా మహిళ భర్త అమన్కు ప్రతి నెల ఐదు వేల రూపాయలు భరణం చెల్లించాలని కోర్టు తీర్పు కూడా ఇచ్చింది. సో ప్రస్తుతం ఈ తీర్పు అయితే వైరల్ అయింది.